My dear friends, manifestations జరగట్లేదు అంటే మనం కొంతమందితో కార్డ్ కటింగ్ చేయాల్సి ఉంటుంది. అంటే మనం ఎమోషనల్ అటాచ్మెంట్ వాళ్ళతోటి పెట్టుకుని ఉంటాము. వాటిని కనుక కట్ చేయగలిగితే మీ మేనిఫెస్టేషన్స్ చాలా ఫాస్ట్గా మ్యాజికల్ వేలో వస్తాయి. ఈ జస్ట్ ఎనర్జీని, మీ ఫీల్డ్ని మీరు కనుక ఎనర్జైజ్ చేసుకోగానే మేనిఫెస్టేషన్స్ మీ సొంతం అవుతాయి. జస్ట్ let go చేయడమే, కార్డ్ని కట్ చేయాల్సింది అని గుర్తుపెట్టుకోండి. ఓకే my dear friends, వాళ్ళ మైండ్ సెట్ లోంచి వాళ్ళని తీసేయగలగాలి. దీన్నే కార్డ్ కటింగ్ అంటారు. సో ఈ బ్యూటిఫుల్ మెడిటేషన్ మీ మేనిఫెస్టేషన్స్ని బూస్ట్ చేసి మిమ్మల్ని సర్ప్రైజ్ చేస్తుంది. So sit down in a comfortable place, relax మీ బాడీని, మీ మైండ్ని అండ్ మీ సోల్ని విజువలైజ్ చేసుకోండి. మీ సెల్ఫ్ డాన్స్ చేస్తుంది బీచ్లో, ఒక బ్యూటిఫుల్ బీచ్లో, feeling light and super happy. మీకు ఏదైతే పాజిటివ్ డిజైర్ ఏదైతే ఉందో, ఏదైతే మీకు కావాలనుకుంటున్నారో దాన్ని మేనిఫెస్టేషన్ ఇన్స్టెంట్లీ జరగాలి అంటే మీరు బ్యూటిఫుల్ హై వైబ్రేషనల్ ప్లేన్లో ఉండాలి, అంటే డాన్సింగ్ స్టేట్లో ఉండాలి. సో అలాగే మీరు ఎప్పుడైతే బీచ్లో డాన్స్ చేస్తున్న విజువలైజ్ చేస్తున్నప్పుడు హై వైబ్ స్టేట్లో ఉంటారు. ఎనర్జీ మొత్తం పాజిటివ్ ఎనర్జీగా మారుతుంది ఇన్ ఎ సెకండ్. సో అందరూ ఈ fantastic feeling of dancing in the beach అని, అంటే సముద్రం ఒడ్డున మీరు డాన్స్ చేస్తూ ఉన్నారు, ఆ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అవ్వండి, విజువలైజ్ చేసుకోండి. మీరు ఒక్కసారి మీరు మైండ్లోకి వెళ్తే మీ బాడీ ఆటోమేటిక్గా ఆ స్టేట్లోకి వెళ్తుంది. ఇన్నర్ అవేర్నెస్లోకి వెళ్ళండి. ఇది మీ new state of your being. ఈ మోర్ మీ విజువలైజేషన్లో మీరు బీచ్లో డాన్స్ చేస్తున్నట్టుగా విజువలైజ్ చేస్తూ ఉండగానే మీ నెగిటివ్ సెల్ఫ్ అంతా కూడా న్యూట్రలైజ్ అవుతూ పాజిటివ్గా మారుతూ ఉంటుంది. సో now start that వాళ్ళ ఫేస్ లేకపోతే ఆ సిచ్యువేషన్ మీకు ఏదైతే బాధనిచ్చిందో, వరీనిచ్చిందో, మీరు విష్ చేస్తున్నారు, కార్డ్ కట్ చేయాలనుకుంటున్నారు, this is the right situation. మీరు మొమెంటం మీరు డాన్సింగ్లోకి వెళ్ళిన తర్వాత విజువలైజ్ చేసుకోండి. ఏదైతే సిచ్యువేషన్ కానీ మనిషి కానీ లో ఎనర్జీకి మిమ్మల్ని తీసుకెళ్తున్నారో, మీరు ఏదైతే let go చేయాలనుకుంటున్నారో మీ ఎవరైతే మీ ఎనర్జీని వాళ్ళు తీసుకుంటున్నారో వాళ్ళని ఊహించుకోండి. జస్ట్ మీ ఇంటెన్షన్ చాలా ప్యూర్ ఇంటెన్షన్ ఉండాలి. To let go that energy అనేది మీ ఇంటెన్షన్ ఉండాలి. తీసేయాలనుకుంటున్నాను. ఆ ఎనర్జీతో కనెక్ట్ అయిన కార్డ్ని మీరు ఆ కటింగ్ కార్డ్ ఆ మనిషితో కాదు, ఆ ఎనర్జీతో, ఆ ఎనర్జీ, ఆ నెగిటివ్ ఎంటిటీ ఏదైతే ఉందో దాంతో కట్ చేయండి కార్డ్. ఇమాజినరీ సిజర్స్ని యూజ్ చేస్తున్నారు. సో ఏ ఒక్కసారి మీరు ఆ ఎనర్జీ, ఆ పర్సన్ని లేకపోతే ఆ సిచ్యువేషన్ని మీకు ఎంత బాధనిస్తున్నాయో దాన్ని ఊహించుకోండి. మీరు ఇమీడియట్గా సిజర్స్ని యూజ్ చేసి ఇంటెన్షన్ ఓన్లీ ఈ ఎనర్జీ కార్డ్ని కట్ చేస్తున్నాను అని కట్ చేసుకోండి. మీరు జస్ట్ మీ థంబ్ని, మీ ఇండెక్స్ ఫింగర్ని, అంటే మీ బొటన వేలిని, చూపుడు వేలిని ప్రెస్ చేసుకుంటూ ఒకదానికొకటి ఇలా అంటం మొదలు పెట్టండి. నేను ఫైనల్గా రిలీజ్ చేశాను అన్ని ఎనర్జెటిక్ కార్డ్స్ని, అంటే నెగిటివ్ ఎనర్జెటిక్ కార్డ్స్ని, ఎందుకంటే అవి మా ఇద్దరికి బెనిఫిట్ ఇవ్వట్లేదు. నేను రిలీజ్ చేస్తున్నాను. నువ్వు కూడా నన్ను రిమూవ్ చేయి ఈ ఎనర్జీ కార్డ్ నుంచి, అంటే బాధ నుంచి, వరి నుంచి తీసేయి. అన్ని కార్డ్స్ డిస్ట్రాయ్ అయిపోతున్నట్టుగా చూడండి. ఏ బకెట్లోంచి తెచ్చుకున్నానో, ఏ మూడు బకెట్లలోంచి పాత లైఫ్లోంచి తెచ్చుకున్నాను ఈ కార్డ్ని, అమ్మ లీనియేజ్ నుంచి తెచ్చుకున్నాను, లేకపోతే ఈ లాజికల్ మైండ్ తోటి, ఈగో మైండ్తో తెచ్చుకున్నాను ఈ కార్డుని. కట్ అయిపో. It's done, it's done, it's done. నీ ఎనర్జీ నీకే, నా ఎనర్జీ నాకే. నా energy is flowing back to me. నా ఎనర్జీ నాకు ఫ్లో అవుతుంది, నీ ఎనర్జీ నీకు ఫ్లో బ్యాక్ అవుతుంది. ఇద్దరం ఫిల్ అవుతున్నాము వైటాలిటీ తోటి. పీస్ఫుల్ ఎనర్జీ ఫ్లో అవుతుంది. బౌండరీ ఆఫ్ లవ్ వస్తుంది నాలో, బౌండరీ ఆఫ్ లైట్ నాలో వస్తుంది. అలాగే నీలో కూడా ఈ రెండు ఫిల్ అయిపోతున్నాయి. ఈ న్యూ ఫ్రీ ఎనర్జీని ఈ ఎనర్జీని మీకు ఏం కావాలో దాని మీదకి ఫోకస్ చేయండి. మీ డ్రీమ్ రియాలిటీకి ఈ ఎనర్జీని పంపించండి. మీ బ్యూటిఫుల్ ఎనర్జెటిక్ ప్రొటెక్షన్లో మీరున్నారు. బ్యూటిఫుల్గా వైట్ బాల్ ఆఫ్ ఎనర్జీతో ఉన్నారు. ఈ beautiful white shell, divine shell మీ చుట్టూతో ఉంది. ఇదే మీ new beautiful boundary of your energetic body. ఈ ఎనర్జీని ఏదైతే కార్డ్ కట్ చేసి వచ్చిన ఎనర్జీని మీ డ్రీమ్ వరల్డ్ వచ్చేసినట్టుగా ఫీల్ అవ్వండి, ఎక్స్పీరియన్స్ చేయండి. I'm sorry, please forgive me, thank you, I love you.